మా జగాబాయి
మీకు మాత్రం ఎంత చెప్పినా వింటలేరు కదా. శుద్ధి కట్టబట్టి శివుడు కట్టబట్టి సింగరిస్తేనే చక్కగా అవుతారు. ఈ పంత మేనంతా నుత్తు నుత్తు చేస్తేనే చక్కగా అవుతారు కదా.
అటులనా అమ్మా, మేము ఏమి తప్పు చేసినాము
అవును, ఏం తప్పేసి ఏం తప్పేసినావే? పని ఏమంటే మీకు అర్థం కాదు. తిండి ఏమంటే బర్రె లెక్క తింటావు ఈ పొట్టి రంజా.
అమ్మా? ఒక మనవి.
ఏంటి?
ఆ ఆ నువ్వు
ఆహా, ఏముంటుంది దొంగ?
కాంతా లేవు.
నన్ను పెంచినా నువ్వు, నా అయ్యా పెంచిర్రు అయ్యా, నువ్వు పెంచినా పొట్టి
మమ్మల్ని ఇంత మాటలాడుతున్నావా?
ఆహా, అట్లా అంటున్నావా?
అవును కదా,
నేను ఒక గద్ద లెక్క మీ మీద వాటి మీ మీద కొడుతున్నా అంటున్నావే.
అవును కదా,
దొంగ పొట్టి ముండా, నేను గద్దనా? నేను గద్దనా?
అవును కదా.
నేను దొరసాని, నేను ఇప్పుడు నేను గద్దన అంటున్నావే?
మా మా మీదకి పెత్తనాలు తీసుకున్న అక్కడ మా మీద గద్దలెక్కనే చేస్తున్నావు కదా.
ఓహో, అట్లా అంటున్నావా?
మంత్రి
అమ్మా అయ్యా
చూస్తున్నావా?
స్వామి, నేను ముందుకు ముందే చెప్పిన పెత్తనముల చేతిలో పెట్టకని.
అవును
ఇది ఇప్పుడు రాజము ఇప్పుడు నాకు చేత కాకుండా అవుతున్నదిరా మంత్రి.
అవును.
కొడుకు అప్ప కొడుకు అప్ప చెప్పేద్దాము రాజ్యమును.
సప్పుడు చేయకూరి, మీరు సప్పుడు చేస్తే మేము.
నేను అప్పుడే అనలేనా?
అవును
ఇప్పుడు చేత కాకుండా ఇంకా నువ్వు కొన్ని రోజుల దాకా రాజు ఉండు స్వామి. వాళ్ళు ఇప్పుడే లగ్గం చేసినావు, ఇప్పుడు పరిపాలన నీకు ఇప్పుడే చేత కాదు, ఇప్పుడే రాజ్యం చేతిలో పెడితే మన ఎట్లా చేస్తారో అని అనుకుని నేను అనుకున్నా.
అవును
ఇక అనుకున్నట్టుకెళ్ళా పొలగాడికి ఏ ఏంటికి నాన్న నాకు చేతనైతే నాకు ఉన్నోడు ఒక్కడే కొడుకు, ఏదైనా నేను ఎన్నటికైనా వాళ్ళ చేతికి అప్ప చెప్పాలని నువ్వు రాజ్యం అలా పట్టాభిషేకం కడిదివి.
అవును.
ఆ దొరసాని ఆయనతో ఉన్న తాళం చేల గుత్తి ఆ దొరసానికి ఇచ్చే. ఇప్పుడేమో ఆమె చీపురు కట్ట పట్టుకొని శంకర శంకర రాబట్టి మనకు అది గిట్ల అయిపోయి
సరే, మన కర్మ ఏమేం జరుగుతుందో
ఇప్పుడు అప్పుడు ఇవ్వకుండా పోకుంటుండే.
సరే ఇట్లా అనుకున్నాం కదా మంత్రి.
ఆవు ఆవు అనుకు మంచిగా చూస్తారు అనుకుంటుంది.
ఉన్నాడు ఒక్కడే కొడుకు కదా, మనకు అయోభారము, పెద్ద మరదల బాయనము.
అవు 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 అవు
కొడుకు ఎదిగచ్చిండు, కొడుకు రాజ్యం వెళ్తే ఆయనకు కూడా నీవు అనుభవం ఉన్న మంత్రి ఉన్నావు, నీ ద్వారా కొద్దిగా విద్యాబుద్ధులు నేర్చి ప్రజలను చక్కగా పరిపాలిస్తాడు అనుకున్నాను.
అవు
నన్నే ఈ విధంగా ఉంటే ఈ లోదండిపురి ప్రజల పట్టణ పట్టణ ప్రజల్ని ఏ విధంగా దోసుక తింటాడని నాకు ఒక అనుమానం వస్తున్నది.
ఈ ఈ ప్రజల్ని ఆడ స్వామి ఇక మీ ఇంట్లో పెడతాడు అన్న.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఈ లోదండపురి పట్టణ వాసులను కన్న పిల్లల మేరం కన్న బిడ్డల మేరం చూసుకున్నాం కదా.
అవు అవును
ఇప్పుడు మమ్మల్నే ఈ విధంగా ఈ కోడలు తిప్పలు పెడితే ఈ పుర ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? అత్తమామనికి ఇంత తిప్పలు పెడుతుర్రు, మనని ఏ విధంగా చేస్తారో మనల్ని ఏం చేస్తారో అన్నది వాళ్ళకు కూడా అనుమానం వస్తుంది కదా.
అవు అనుమానం వస్తా స్వామి.
సరే, ఇంకేమో ఇంకేమో చెప్తా అంటున్నా కదా మా కోడలు.
ఇంకే ఇంకేం చెప్తావు అమ్మ?
అమ్మా జకాబాయి, ఇంకా నీ సంశయం తెలపండి.
ఓహో వృద్ధులారా, స్వామి మీ మాటలు ఓ రెక్కున్న కొలది మాటలు ఊరుతుంటే బిడ్డలు, ఊరుకున్న కొలది మాటలు మాటలు ఊరుకుందుమికను ఊరుకున్న కొలది. సారకు నీవే మంచిదానమని చక్కలు పలకకుము, సారకు నీవే ఊరుకున్న కొలది. ఒసేయ్ పొట్టి అండ, పొట్టి ముండా, బర్రెరండ, నీవు చక్కరని చెప్పి నేను చక్కర దానిని నీవు చక్కరని చూపు పలుకుతున్నావు, కానీ నేను గద్దె లెక్క నీ మీద వాడి నీ మీద వాడి కొడుతున్నా అంటున్నావే.
అమ్మా అమ్మా జకాబాయి. ఆ, ఆ.
తప్పులా కూకుండా ఏంటి నీ మూతి పైన మూతి మీద రక్తం మూతి పైన నాలుగు ముసరంట.
వీళ్ళంతా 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 చూస్తున్నారమ్మా.
అమ్మా జకాబాయ్, ఒక మనవి తెలుస్తుంది నువ్వు.
ఏమిటి ఇది చెప్పండి.
ఆ ఆ చక్కల నూట ఏలా మమ్ములా
ఓహో, మేమే చక్రం చెప్తున్నారు. ఆహా, వచ్చింది చూడండి.
ఎక్కిరిల్చుటేలా,
చాలు
చక్కల నూట ఎలా మమ్ములా ఎక్కిరిల్చుటేలా,
చాలు, తెలుపు తెలుపు మాట్లాడక ముంగట
చక్కల నూట ఎలా మమ్ములా
ఎక్కిరు చెప్పుకుంటా ఆనుకుంటా కాదకంటున్నా కానీ నోరెక్క నోరెక్క నోట్ల మాట నోరు వాడు పోయి ఊళ్ళో మందిరాన్ని పంపుతున్నారు మీరు.
ఎక్కుతమైతివాయని మాటలు విరవేగిచాలా, చక్కల నూట ఎలా మమ్ములా
తెలుపు తెలుపు చాలు పోయి మాటలు
కుల ఎక్కిరిల్చుటేలా,
వచ్చిరు వాళ్ళకు చేత కాదన్నా ఇప్పుడు పోతున్నాడ వస్తున్నారట ఇప్పుడే.
చక్కల నూట ఎలా మమ్ములా.
ఎందుకంటే బర్రె లెక్క తింటాం, పంది లెక్క తింటాం.